శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది తెల్ల జిల్లేడు చెట్టు. అసలు జిల్లేడు చెట్టులో మూడు రకాల చెట్లు అనేటివి ఉంటాయి. ఒకటి ఎర్ర జిల్లేడు, ఒకటి రాజు జిల్లేడు, ఇది కనిపించేది తెల్ల జిల్లేడు. ఇలా మూడు రకాలు ఉంటాయి. ఈ యొక్క జిల్లేడు చెట్టును చాలా తాంత్రిక పరిహారాల కోసం ఉపయోగిస్తుంటారు. అంతేకాకుండా శ్వేతార్క గణపతి అని ఈ యొక్క తెల్ల జిల్లేడు వేరు ద్వారా గణపతిని తయారు చేసి ఆ యొక్క గణపతికి ప్రతినిత్యం పూజ చేస్తూ ఉంటే సకల శుభాలు కలుగుతాయని చాలామంది ఫ్రెండ్స్ నమ్ముతుంటారు. అంతేకాకుండా ఈ యొక్క తెల్ల జిల్లేడు దీని యొక్క ఆకులను మనం కషాయంలా చేసి మోకాళ్ళ నొప్పులకి రాసుకుంటే ఆ యొక్క మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయని కూడా ఆయుర్వేద నిపుణులు చెప్తుంటారు. దీంతో పాటుగా షుగర్, చాలామందికి ఈ మధ్య షుగర్ అనేది దీర్ఘకాలిక వ్యాధిగా ఉంటుంది. ఈ యొక్క షుగర్ పేషెంట్స్ ఈ యొక్క ఆకులను గనక తీసుకొని కాలి మడిమల కింద ఆకులను పెట్టేసి షూ సాక్స్లు వేసుకొని కనుక నడుస్తూ ఉంటే, అలా క్రమక్రమంగా చేస్తూ ఉంటే షుగర్ లెవెల్స్ కూడా తగ్గుతాయని ఆరోగ్య నిపుణులు చెప్తున్నారు. ఈ యొక్క తెల్ల జిల్లేడు పువ్వులు, ఆకులు, చెట్లు ఇవన్నీ ఆయుర్వేద ఔషధాల్లో ఉపయోగిస్తుంటారు. కానీ ఈ తెల్ల జిల్లేడు చెట్టు వేరును సేకరించి శుభ్రం చేసి రాత్రి నిద్రించే ముందు తలగడ కింద పెట్టుకోవాలి. దీంతో పీడకలలు రావు, భయం కూడా తగ్గుతుంది. అలాగే తెల్ల జిల్లేడు ఆకులను సేకరించి పసుపు కలిపి నూరి మిశ్రమంగా రాసి సెగగడ్డల మీద పెడుతూ ఉంటే సెగగడ్డలు కూడా తగ్గుతాయని ఆరోగ్య నిపుణులు చెప్తుంటారు. కానీ ఈ యొక్క తెల్ల జిల్లేడును ఏ విధంగా ఉపయోగించాలనుకున్నా కూడా ఆయుర్వేద నిపుణుల సలహా తీసుకోకుండా చేయడం మాత్రం చాలా ప్రమాదకరం. మీరు ఏది చేసినా కూడా ఆరోగ్య నిపుణుల సలహా మేరకు మాత్రమే చేసి మంచి ప్రయోజనాలు పొందండి. Thank you for watching.